అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుడి నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. దేవుని నామమును స్తుతిస్తూ ఈ ఉదయకాలాన్ని ఆరంభిద్దామా? స్తుతి. పరిశుద్ధుని కుళ్ళుపట్టనీయని దేవా, మీకు స్తోత్రములు. జీవమార్గమును తెలియజేసిన దేవా, మీకు స్తోత్రములు. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలుగజేసిన దేవా, మీకు స్తోత్రములు. నీ కుడి చేతిలో నిత్య సుఖములు కల దేవా, మీకు స్తోత్రములు. కనుపాప వలె కాపాడు దేవా, మీకు స్తోత్రములు. పరమందు ఆసీనుడైన మన తండ్రి మనలను కుళ్ళు పట్టనీయడు, అనగా మనలను చావుగోతి నుండి కాపాడును. మన ప్రాణములకు జీవమార్గము ఆయనే తెలియపరచువాడు. తండ్రి, మీ సన్నిధిన మాత్రమే నిజమైన సంపూర్ణమైన సంతోషం కలదు. నిత్య సుఖములకు మూలమగు మీ కుడి చేయి మాపై నుంచిన దేవ, మీకు స్తోత్రములు. కన్ను ఏ విధంగా అయితే కనుపాపను కాపాడునో ఆ విధంగా మీరు ప్రతి క్షణం మమ్ములను కాపాడుతున్న విధానానికి మీకు వెలకట్టలేని స్తోత్రాలు. తండ్రి, తల్లి అయినా మమ్మును మరుచునేమో కానీ మీరు మాత్రం మమ్ములను మరువనని అనునిత్య భరోసా ఇచ్చిన దేవ, మీకు స్తోత్రములు. మీరు మాతో ఉండగా మాకు భయమేలా, చింతయేలా తండ్రి. మా సమస్త భారం మోయువారలు మీరైనప్పుడు మాకేల చింతయా? మీ బిడ్డలగుట కంటే భాగ్యం ఇంకా ఏముందయ్యా? మీలాంటి దేవుడు ఇంతకు ముందునూ లేడు, ఇకపై రారు నాయన. మా పాపముల నిమిత్తం మీ సొంత కుమారుణ్ణి పంపి అన్నిటికన్నా అమూల్యమైన రక్షణ సువార్తను మాకందించిన మీకు వెలకట్టలేని కృతజ్ఞతలను తెలుపుకుంటున్నాం తండ్రి. కృతజ్ఞతలను తెలుపుకుందామా? ప్రార్థన. సమస్తమునకు అధికారివైన దేవ, రక్షణ భాగ్యాన్ని అందించిన తండ్రి, కనురెప్పవలె కాపాడువాడా, చావుగోతి నుండి తప్పించువాడా, జీవమార్గమును బోధించిన తండ్రి, మీకు స్తోత్రములు. ఏమి ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలమయ్యా? విరిగి నలిగిన హృదయమును తప్ప. అదే మీకు ఇష్టమైన బలియాగం కదా తండ్రి. మమ్ములను ఇంతగా ప్రేమిస్తున్న మీకు యేసుక్రీస్తు వారి పావన నామమున కోటాను కోట్ల కృతజ్ఞతలను తెలియపరచుకుంటున్నాం తండ్రి. ఆమేన్.